హాయ్ అండి, జీడిపప్పు మునక్కాడ కర్రీ చాలా టేస్టీగా ఉండే కర్రీ అన్నమాట. ఈ కర్రీ ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికి ఇష్టం ఈ కర్రీ. ముందుగా అయితే సరిపడగా ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక టమాటా వేసి ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకున్నదన్నమాట. ఈ ఆయిల్లో కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మునక్కాడలు అయితే సన్న చిన్న చిన్నగా కట్ చేసుకున్న మునక్కాడ ముక్కలు పొట్టు తీసేసుకోవాలి. అవి వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత అయితే ఒక కప్పుడు అయితే జీడిపప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు జీడిపప్పులు, కొద్దిగా కావాలన్న వాళ్ళు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కప్పుడు పెరుగు కూడా తీసుకుని అది బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కారము, పసుపు, అలాగే గరం మసాలా, సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అయితే మనకి మునక్కాడలు బాగా వేగించేసుకున్న తర్వాత సరిపడగా ఆయిల్ అయితే వాటర్ అయితే తీసుకోవాలి. ముక్క ములిగేదాకా మునక్కాడు మునక్కాడు అన్నది కొంచెం బేగా ఉడకదు, అందుకనే వాటర్ తీసుకున్నప్పుడే ముందుగానే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పొంగొచ్చేదాకా ఒక పై పెద్ద మంట పెట్టుకుని ఓ పది ఐదు నిమిషాలు, తర్వాత అయితే ఓ పది నిమిషాలు చిన్న మంట మీద పెట్టుకుని ఉడికి ఉడికించుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి.